కర్నూలు జిల్లా నందవరం మండలంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. నందవరం తెలుగుదేశం నాయకులు దేశాయి నెట్వర్క్ అధినేత గురు రాజారావు మాట్లాడుతూ దళిత, బహుజనుల ఆశాజ్యోతి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బి.ఆర్ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున నిరుపేద దళిత కుటుంబంలో జన్మించినారు. అట్టడుగు కులంలో జన్మించిన బి.ఆర్ అంబేద్కర్ పసితనంలో తాను చదువుకున్న బడిలోనే అంటరానితనాన్ని చవిచూశాడు. అడుగడునా వివక్షను ఎదుర్కొన్నాడు. అంతమాత్రాన కృంగిపోలేదు, కుమిలిపోలేదు. దుర్భర పరిస్థితులను ఎదురీదుతూనే విదేశాల్లో ఉన్నత చదువులు చదివారు. స్వదేశానికి తిరిగి వచ్చాక స్వాతంత్ర్య పోరాటంలో తన వంతు పాత్ర పోషించారు. రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించి ప్రపంచ దేశాలలోనే భారతదేశానికి ఆదర్శవంతమైన ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని రచించి, నిర్మించి ప్రతి పౌరుడికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలకు పునాదులు వేశారు అని ఆయన అన్నారు.
తర్వాత ఈయన పంతొమ్మిది వందల యాభై ఆరులో మరి స్వర్గస్థులు అవడం జరిగింది. మరి ఈయన చేసిన ఎన్నో సంస్కరణలు భారత రాజ్యాంగానికి చాలా ముఖ్యమైనవిగా ఉన్నాయి. అలాగే నాలుగు వందల డెబ్భై ఆర్టికల్స్ని ఈయన ప్రవేశపెట్టడం జరిగింది. అందులో మళ్ళీ ఇరవై ఐదు భాగాలుగా విభజించడం జరిగింది. మరి అన్ అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి మరి ఈయన ఆదర్శంగా నిలిచి ఈయన యావత్ భారతదేశానికి కూడా ఒక అందరి ఆమోదయోగ్యంగా రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మరి ఇప్పుడు మన భారతదేశంలో ఈయన ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈయన ప్రతి ఒక్కరికి, మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు, మరి భారత పౌరుడు గౌరవించదగ్గ వ్యక్తి, మహానాయకుడు అని చెప్పేసి నేను ఈ పత్రికా విలేకరుల సమావేశంలో.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మా మిత్రుడు అయినటువంటి గుర్రాజ్ దేశాయి నెట్వర్క్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. వాళ్ళ ఆశయ సాధన కోసం ఈరోజు మేము ఇంత ఫ్రీగా మాట్లాడుకుంటున్నామంటే ఆయన ఆ రోజు రచించినటువంటి రాజ్యాంగము మనకి ఈరోజు ఎంతో ఉపయోగపడుతుంది. ఆయన ఆశయ సాధనలు మనమంతా మునుముందు కొనసాగించాలని, ఆయన నడవడికలో నడుచుకొని భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. నా పేరు కాసింవలి, నందవరం మండలం.
శ్రీ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని ఈరోజు నందవరం దేశాయి నెట్వర్క్లో జరుపుకోవడం చాలా ఆనందదాయకమైన విషయము. ఈరోజు అణగారిన కులాలు ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాల అవకాశాలు, రాజకీయ అవకాశాలు వచ్చినాయంటే ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే. కాబట్టి భారతదేశం అంతా ఆయనకి రుణపడి ఉంది. జై హింద్.